Hi all of you, welcome back to Manasvi vlogs and jewellery collections అయితే చూపిస్తున్నాను ఈరోజు వీడియోలో. మంచి ట్రెండింగ్లో ఉన్న లాంగ్ చైన్ జ్యువెలరీ. ఇప్పుడు మంచి ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, జ్యువెలరీ అయితే మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మనస్వి కలెక్షన్స్లో. ఒకసారి జ్యువెలరీ అయితే చూడండి. ఇది లాంగ్ సెట్ పెండెంట్ చూడండి ఎంత బాగుందో. టోటల్ లక్ష్మీ దేవి పెండెంట్స్తో ఉంటుంది లాంగ్ సెట్ టోటల్ కంప్లీట్గా. సెట్ అయితే అసలు చాలా బాగుంది, ఒకసారి క్లియర్గా చూడండి. ఇక్కడ మంచి పికాక్స్తో, టూ సైడ్ పికాక్స్తో అయితే మంచి ఫినిషింగ్స్తో ఫినిషింగ్తో అయితే లాకెట్ అయితే చాలా బాగుంది చూడండి. ఇక్కడ మిడిల్లో పింక్ కలర్ స్టోన్ వచ్చింది. ఆ స్టోన్కి చుట్టూ గ్రీన్ కలర్ స్టోన్స్తో మంచి కాంబినేషన్స్తో అయితే స్టోన్ వర్క్ వచ్చింది. ఇక్కడ చూడండి మొత్తం కంప్లీట్గా వైట్ స్టోన్తో ఈ స్టోన్స్ అయితే మంచిగా ఫిక్స్ చేసి ఉన్నాయి, అసలు ఊడిపోవు స్టోన్ అయితే. కిందికి చూడండి పెరల్స్ అయితే ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇది లాకెట్, లాకెట్కి పైన ఇలా వచ్చింది డిజైన్ అయితే చాలా బాగుంది అసలు. ఇది చూడండి కంప్లీట్గా లక్ష్మీదేవి. కిందికి ఇట్లా మ్యాంగో షేప్లో అయితే చుట్టూ వైట్ స్టోన్స్, మిడిల్లో గ్రీన్ స్టోను. ఇక్కడ అయితే లాకెట్కి ఏ లక్ష్మీదేవి మ్యాంగో షేప్లో, మిడిల్లో అయితే లక్ష్మీదేవి. ఇక్కడ టోటల్ ఇట్లా గ్రీన్ కలర్స్తో అయితే ఒకటి గ్రీన్ కలర్, ఒకటి టోటల్ గోల్డ్లో లక్ష్మీదేవితో ఇలా సెట్ అయితే టోటల్ కంప్లీట్గా ఇలానే ఉంటుంది. అచ్చం గోల్డ్ లానే ఉంటుంది జ్యువెలరీ సెట్ అయితే చాలా బాగుంది అసలు. మీకు మంచి మంచి జ్యువెలరీ కోసం అయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లింక్లో జాయిన్ అవ్వండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా బాగుంది చూడండి టోటల్ ఇట్లా. ఇది నా సెట్ అండి, ఇది నేను యూజ్ చేసేది. నా సెట్ చూసి చాలా మా రిలేటివ్స్ కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ అడిగారు బాగుందని, అందుకోసం ఇది ఒకసారి లైవ్ చేద్దామని జ్యువెలరీ సెట్ అయితే చేస్తున్నా. ఎంత బాగుందో చూడండి ఒకసారి సెట్ అయితే చాలా బాగుంది, ఎంత బాగుందో చూడండి మీరు.
ఇలా ఉంటుంది కంప్లీట్గా. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్స్ అయితే చూపిస్తాను. ఈ సెట్ అందరూ అడుగుతున్నారని ఒకసారి లైవ్ చూపిద్దామని చూపిస్తున్నాను. చాలా బాగుంది, అసలు అచ్చం గోల్డ్ లాగానే ఉంటుంది సెట్ మాత్రం. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా ఉంటుంది. ఇక్కడ చూడండి స్టోన్ వర్క్ అయితే ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంది వర్క్ అయితే. పెండెంట్ మంచి హెవీ వెయిట్ లేకుండా మంచి లైట్ వెయిట్గా ఉంది సెట్ అయితే. ఇలా బ్యాక్ సైడ్ పెండెంట్ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పెండెంట్కి కూడా మంచి అటాచ్మెంట్ ఉంటుంది. ఈ సెట్ ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను, ఒక్క నిమిషం. ఈ సెట్కి అయితే ఇయర్ రింగ్స్ అయితే ఇట్లా వచ్చినాయి చూడండి. ఇయర్ రింగ్స్ అయితే ఎంత బాగున్నాయో, మంచి పికాక్, టూ సైడ్స్ పికాక్తో, మిడిలో ఇలా గ్రీన్ స్టోన్తో చాలా బాగున్నాయి. ఇక్కడ పెరల్స్ కూడా చాలా బాగున్నాయి, ఎంత బాగుందో చూడండి. ఇదైతే నేను యూజ్ చేసి యూజ్ చేసి ఇప్పటికే ఎయిట్ ఇయర్స్ అవుతుంది ఇది యూజ్ చేసి. సో ఇది కొంచెం కలర్ అయితే పోయింది, త్రీ ఇయర్స్. మనం కలర్ కూడా రీపాలిష్ చేయించుకోవచ్చు సెట్స్కి. చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఇయర్ రింగ్స్. మీకు డైలీ మంచి మంచి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను వాట్సాప్లో, కాబట్టి ఖచ్చితంగా లింక్లో అయితే జాయిన్ అవ్వండి. చూడండి ఎంత బాగుందో సెట్ అయితే. ఇది ఇయర్ రింగ్స్.